ఈయన
మీరు ఒకరు ఇట్లా అంటే ఒకరు అట్లా.
కృష్ణ రాష్ట్ర మాల కావాల్సిన రాష్ట్ర మాల మహాసభ ఈయన
అన్న
మాల మహానాడు రాష్ట్ర సభ వచ్చారు కదా సార్ మీరు ఆ రోజు కూడా పెట్టినప్పుడు.
ఈయన కొత్తసారి మాల మహానాడు ఈయన ఒకటి పెట్టాడు.
ఎవరు సార్.
కృష్ణ ఓ గోడల నిండా రాపిచ్చాడు పేరు లేడు హైదరాబాద్ లో.
అవును సార్, ఉన్నా సార్, నాకు ప్రతి జిల్లాలో ఉన్నారు సార్. కానీ ఏంటంటే
ఈరోజు మనం హైదరాబాదులో ఎన్నికల సమరం నడుస్తుంది. మన తెలంగాణ రథసారథి సర్దార్, పేదల పాలిటి పెన్నిది, పేదల కోసమే నిత్యం ఆలోచించే ఒక సామాన్య మానవ లీడరు అయిన సార్ అంటే ఒక వెన్నెలాగా కరిగిపోయే మనసుతో కూనంనేని సాంబశివరావు గారు, ఎమ్మెల్యే గారు, రథసారథి. ఈరోజు మమ్ నన్ను పిలిపించి, అలాగే నా తోటి సోదరుడు, సింగరేణి కార్మికుడు, కళాకారుడు, ఎన్నో సినిమాల నవీన్ కుమార్ గారిని గెలిపియండి అని నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు కూనంనేని సాంబశివరావు గారు ఎక్కడికి పోయినా కానీ ఆయన సింహం సింహమే. ఎందుకంటే ఈరోజు ఒక్క జిల్లాకే చూసుకుంటాడు, మన నియోజకవర్గం తెలంగాణ మొత్తం సిపిఐ పార్టీని కూడా ఒక తండ్రిలాగా, ఒక కోడి పిల్లల్ని ఎట్లా కాపాడుకుంటుందో సిపిఐని అట్లా కాపాడుకుంటూ సిపిఐ పార్టీని ఒక పచ్చని చెట్టులాగా, ఎండిపోయిన చెట్టుని ఒక పచ్చటి మర్రి చెట్టులాగా, గూడల్లాగా భూమిలోకి దాటకపోయి వా ఎట్లా అంటే ఒక బలవంతుడిగా, అంటే ఎన్ని తుఫాన్లు రాని, ఎన్ని గాలిలు రాని అండి, ఎంతమంది వచ్చినా పెద్ద పెద్ద ఫ్యాన్లు పెట్టి కొట్టినా చెట్టు ఒక ఆకు కూడా రాలేదు, అలా తయారు చేస్తున్నారు. ఇంకా రాను రాను కాలంలో అసలు సిపిఐ పార్టీ అంటేనే ప్రతిపక్ష నాయకులందరికీ కూడా గజ గజ అనిపించే కూనంనేని సాంబశివరావు కలలకు వస్తారు వాళ్ళందరికీ.
ఈయన
అది మాత్రం రాసుకోండి.
కృష్ణ రాష్ట్ర మాల కావాల్సిన రాష్ట్ర మాల మహాసభ ఈయన
ఎందుకంటే కూనంనేని సాంబశివరావు ఎప్పటికన్నా ఈ తెలంగాణ మొత్తానికి వెళ్తాడే.
మాల మహానాడు రాష్ట్ర
ఇది నా ఆలోచన,
ఈయన కొత్తసారి
వచ్చారు కదా సార్ మీరు ఆ రోజు కూడా పెట్టినప్పుడు.
వేరే వాళ్ళది కాదు.
మాల మహానాడు ఈయన ఒకటి పెట్టాడు.
అది నా అభిమానం మీద నేను అన్నాను, వేరే ఉద్దేశంగా అనుకోవద్దు దయచేసి.
కృష్ణ ఓ గోడల నిండా రాపిచ్చాడు పేరు లేడు హైదరాబాద్.
అది నా అభిమానం నేను చాటుకున్న తప్ప వేరేదేం లేదు.
ఉన్నా సార్, నాకు ప్రతి జిల్లాలో ఉన్నారు.
జై అంబేద్కర్.
కానీ ఏంటంటే.